Rarandoi Ammamma Intiki. ఇప్పుడు నేను అమ్మమ్మ మీకు ఉసిరి హాజ్మోల, నోరు బాగలేనప్పుడు నోట్లో వేసుకున్న, పైత్యంగా ఉన్నప్పుడు, అది అజీర్తిగా అరగనట్టు ఉన్నప్పుడు, పులిత్రేపులు వచ్చినప్పుడు ఇది ఒక్క ముక్క నోట్లో వేసుకుంటే చాలు, నోరు బాగా రుచిగా వచ్చింది. ఆ సమస్యలన్నీ తగ్గిపోతాయి నిదానంగా ఆ ఊట మింగుతుంటే నోట్లో పెట్టుకొని. ఇప్పుడు ఇవి బాగా కడిగి శుభ్రంగా నైట్ అంతా ఆరబెట్టాను. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించాలి, చూపిస్తారండి. ఇలా ఒక గిన్నెకి గుడ్డ కట్టుకొని ఆవిరి అదిగో చూడండి, నీళ్ళల్లో నుంచి ఆవిరి పైకి వచ్చేటప్పుడు అట్ట పలసగా పరుచుకొని పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. కరెక్ట్గా మూడు నిమిషాల్లో మెత్తబడిపోతాయి. లేకపోతే మీరు ఇడ్లీ పాత్రలోనైనా పెట్టైనా ఉడికించుకోవచ్చు. నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎటు ఇది కట్టానులే గుడ్డ అని నేను దీనిలో పెట్టాను. ఈ ఉడికినాక చూద్దాం. బాగా ఆవిరి వస్తుంది కదా, ఇప్పుడు తీస్తే అదిగో చూడండి ఉడికిపోయింది, బాగా ఉడికినాయి. ఇట్ట పట్టుకుంటే అది గట్ట విడిపోవాలి, చేయి కాలుతుంది. ఇంక వీటిని తీసేద్దాం. ఇప్పుడు మనం ఉసిరి హాజ్మోలా కోసం ఇట్ట ఆవిరికి ఉడికించుకున్న వాటిని తీసేసి చక్కగా ఇట్ట విడదీసి దేనికది ఒక బౌల్లోకి వేసుకుందాం. అలాగా ఇంకన్నీ అలానే తీస్తాం మొత్తం. ఇప్పుడు మనం ఈ హాజ్మోలా కలుపుకోవటానికి మొత్తం ఇట్ట చక్కగా ముక్కలు ఇట్ట చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హాజ్మోలాలోకి నల్లుప్పు, బ్లాక్ సాల్ట్ అంటారు అది, నల్లుప్పు వేస్తే బాగుంటుంది. నల్లుప్పు, శొంఠి పొడి, జీలకర్ర, కొంచెం వాము. ఈ వాము జీలకర్ర రెండు కలిపి మెత్తగా పొడి చేసుకొస్తా. ఇప్పుడు ఒక స్పూను మిరియాలు, ఇప్పుడు ఒక స్పూను మిరియాలు, కొంచెం తాటి కలకండ. మీ దగ్గర మామూలు కలకండ ఉండా వేసుకోవచ్చు, అంటే పటికి బెల్లం అంటారు కదా, అదైనా వేసుకోవచ్చు. ఇది ఉంటే వేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే ఈ పులుపు వగరు అన్నీ ఉంటాయి కదా, నిమ్మరసం కూడా వేస్తాము. కొంచెం వేస్తే భలే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకని వేసి నేను ఇది కూడా మిక్సీ పట్టుకొస్తాను. ఇప్పుడు మనం హాజ్మోలాని కలుపుదాం. హాజ్మోలాకి ఇది నల్లుప్పు ఒక మూడు స్పూన్లు వేయాలి. నేను మానేడు చేస్తున్నా, అందుకని మీరు చేసే కాయల్ని బట్టి వేసుకోండి. ఒక మూడు స్పూన్లు నల్లుప్పు, రెండు స్పూన్లు రెండు స్పూన్లు శొంఠి పొడి, ఇది జీలకర్ర వాము పొడి రెండు స్పూన్లు, కొంచెం ఎక్కువైనా ఇది కూడా వేసుకోవచ్చు, మంచిదిలే, ఏమన్నా అరగకుండా ఉండాల్సిన ఫీలింగ్స్ అయ్యి ఉండవు. ఇది మిరియాలను కలకండ కలిపి తెచ్చిన పౌడర్, ఇది కూడా వేసేద్దాం. వేసేసి ఇప్పుడు లావు నిమ్మకాయ అనుకో, ఇంత లావు నిమ్మకాయ అనుకో, ఒకటి ఒకటి సరిపోదులే. ఇప్పుడు నేను ఈ మీడియం సైజు నిమ్మకాయలు రెండు పిండుతున్నా. నిమ్మరసం కూడా పిండుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, తొందరగా వీటి ఇవి నల్లగా అయిపోవు. ఉసిరికాయలు కూడా టేస్ట్గా ఉంటుంది, ఉసిరికాయలు కూడా నల్లగా పోవు. అట్ట మొత్తం రెండు కాయలు పిండుదాం. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత చేతితోటి అయితే చక్కగా కలిసిద్ది. ఇట్ట చేయి పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుందాం. మీ దగ్గర నల్లొప్పు లేదనుకో మామూలు కళ్ళుప్పు వేసుకోవచ్చు, నల్లొప్పు ఉంటే టేస్ట్గా ఉంటుంది అది. ఇలా చక్కగా కలిపేసి చూసారా మొత్తం బాగా కలిసింది. ఇంక దీని మీద మూత పెట్టి ఇప్పుడు ఆరైంది టైం, ఆరైంది ఇది కలిపాను. ఎప్పుడు సాయంత్రం ఆరైంది. రేపు దాకా ఓవర్ నైట్ ఇలా మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచుదాం. ఉంచి రేపు ట్రేలో పలసగా ఆరబెట్టుకుందాం. నిన్న సాయంత్రం మనం కలిపి పెట్టాం కదా హాజ్మోలాకి అన్నీ, ఇది చూడండి. ఇప్పుడు దీనిలో వేసి చక్కగా విడివిడిగా ఒకదానికొకటి తగలకుండా విడివిడిగా చేసుకొని ఎండలో పెట్టుకుందాం. ఎండలో పెట్టుకుంటే తొందరగా ఎండుతాయి, ఎండలో పెడితే తొందరగా ఎండుతాయి. నీళ్ళనుకో ఐదారు రోజులు పట్టిద్ది, ఎందుకు ఎండ చక్కగా వస్తుంది కదా, ఆ ఎండలో పెట్టేసుకుంటే సరిపోయిద్ది. నేను మొత్తం ఇలానే చేసి ఈ ట్రేకి సరిపోకపోతే ఇంకొక ట్రేకి కూడా పెడతా. మీరు తెల్ల ప్లేటుల్లో అట్ట పెట్టుకున్నారనుకో ఇంకా మరకలు పడిపోయి వదలదు ఉసిరికాయ. అసలు చేతులు నిన్న ఉసిరికాయలు కోసినందుకే చేతులు చూడండి అట్ట అయిపోయినాయి, అన్ని గాయాలు అట్టయినాయి. మీరు తెల్ల దాంట్లో పెట్టుకోవద్దు, స్టీల్ దాంట్లోనే పెట్టుకోండి. ఎక్కువ శాతం స్టీల్ దాంట్లోనే, ప్లాస్టిక్ దాంట్లో అయితే మళ్ళీ ప్లాస్టిక్ అంత మంచిది కాదు కదా, ఎండలో ఎండటం ప్లాస్టిక్ దాంతో కలిపి. ఇది మనం ఆరోగ్యకరంగా ఉండటానికి కదా చేసుకోవటం, కాబట్టి స్టీల్. ఇప్పుడు స్టీల్ వాటికి ఏం కరువు లేదు, ఎవరి ఇంట్లోనైనా ఉంటాయి స్టీల్కి. స్టీల్ దాంట్లోనే ఇక ఎట్ట పెట్టుకొని ఎండలో పెట్టుకోండి. ఒక మూడు రోజులు మంచి ఎండ వస్తుంది కదా, ఒక మూడు రోజుల్లో ఎండిపోతాయి. నేను మానేడు చేసాను, అందుకని ఇది గిట్ట ఇంకా మళ్ళీ వేరే దాంట్లో ఏం పెడదాంలే అని మొత్తానికి ఇట్ట సర్దేశా. ఈ ఎండలో పెడితే మూడు రోజుల కల్లా ఎండిపోతాయి. అప్పుడు ఒక రోజుకే సాయంత్రానికే కొంచెం తగ్గుతాయి. మొత్తం ఎండాక మీకు నేను మొత్తం ఎండినాక చూద్దాము. టేస్ట్ మాత్రం ఇప్పుడే భలే ఉంది. ఇప్పుడు కూడా తినొచ్చు, ఈరోజు కూడా తినొచ్చు. బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయి భలే టేస్ట్గా ఉంది. చూస్తే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత బాగుంది. ఇదిగోండి మన ఉసిరి హాజ్మోల సూపర్ ఉంది. నోట్లో వేసుకుంటే నీరు భలే టేస్ట్గా ఉంది. ఉప్పప్పగా పుల్ల పుల్లగా ఆ వాసనలన్నీ తెలుస్తా భలే ఉంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఎండలో పెడితే మూడో రోజు కల్లా ఎండిపోయింది చూడండి. ఇంకా కావాలంటే ఒక రోజు కూడా ఎండబెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి ఇంట్లోనే ఉసిరి హాజ్మోల భలే ఉంది. సంవత్సరం ఉంటుంది, ఏం కాదు. చేసుకోండి. రోజు ఒక ఒకటి ఒక ముక్క నోట్లో వేసుకున్న అంత బాగుంది. మీరు కూడా చేసుకోండి ఉసిరి హాజ్మోల ఈజీ టేస్టీ.